Hello friends, welcome back to our channel. చాలా మంది ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించాలని అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ జాబ్. చాలా మంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతున్నారు. మనం ఈ వీడియోలో ప్యాకింగ్ గురించి, ఆ జాబ్ యొక్క పూర్తి వివరాలు గురించి తెలుసుకుందాం. ఈ జాబ్ ఇంటి దగ్గరే ఉండి చేసుకునే వారికి, మంచి వృత్తి కోసం వెతికే వారికి బెస్ట్ ఆప్షన్ అని చెప్పవచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసం ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకందించాం. ఈ వీడియోను మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తే మీ అనుమానాలకు పరిష్కారం, మీ ఆలోచనకు కొత్త స్ఫూర్తి లభిస్తాయి మరియు ఈ బెస్ట్ ప్యాకింగ్ జాబ్ నుండి మంచి లాభాలను పొందండి. ఈ జాబ్లో మీరు బల్బ్ హోల్డర్స్ ని ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఈ బల్బ్ హోల్డర్స్ ని కంపెనీ వాళ్ళు మన ఇంటికి పంపిస్తారు. అలా పంపించిన హోల్డర్స్ ని ఒక పేపర్ కవర్లో వేసి ప్యాక్ చేయాలి. అలా కొన్ని అయినాక ఒక కాటన్ బాక్స్ లో వేసి ప్యాక్ చేయాలి. ఇంత సింపుల్ వర్క్ కి మంచి సాలరీ ఇస్తున్నారు కంపెనీ వాళ్ళు. ఈ జాబ్ చేస్తూ మీరు రోజుకి వేల రూపాయలు వరకు సంపాదించవచ్చు. ఒకవేళ మీరు స్టూడెంట్ అయితే మీరు ఫ్రీ టైంలో పార్ట్ టైం జాబ్ కూడా చేసుకోవచ్చు. అలాగే ఈ కంపెనీలో ఇంకో జాబ్ వేకెన్సీ కూడా ఉంది. వాళ్ళకి కొంచెం ఆన్లైన్ అవగాహన ఉంటే వాళ్ళు ఈ జాబ్ కి అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ అయిపోయాక సెలెక్ట్ అయినా వాళ్ళకి ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్ కి నెలకి కొన్ని వేల రూపాయల సాలరీ ఉంటుంది. ఇంటర్వ్యూ అనగానే భయపడకండి ఫ్రెండ్స్. ఇంటర్వ్యూలో జస్ట్ మీరు ఎక్కడ ఉంటారు, ఏం జాబ్ చేయడానికి మీకు ఇంట్రెస్ట్ ఉంది, మీ పర్సనల్ డీటెయిల్స్ ఇంటర్వ్యూ లో అడుగుతారు. అంటే ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించడం అంటే కొంచెం కష్టం, కానీ మనం ఈ జాబ్ చేస్తే చాలా డబ్బులు వస్తాయి. 100% వెరిఫైడ్ కంపెనీ. ఈ జాబ్ లో ఎలాంటి ఫ్రాడ్ లేదు. ఫ్రెండ్స్, మనం ఈ జాబ్ కి అప్లై చేసుకోవాలంటే గూగుల్లో తెలుగు కౌంటర్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. సెర్చ్ లో ప్యాకింగ్ జాబ్ హోమ్ అని సెర్చ్ చేయండి. మీకు ఈ జాబ్ the కనిపిస్తుంది. అందులో ఉండే అప్లికేషన్ ఫార్మ్ ఫిల్ చేయండి. అందులో మీ పర్సనల్ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేయండి. అన్ని వివరాలు ఫిల్ చేసిన తరువాత అక్కడ సబ్మిట్ అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. చూశారు కదా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.